నమస్తే, good morning. This is D S R with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. పార్టీ లైన్ దాటొద్దు, సమస్యలుంటే నాతో చెప్పండి, నాకు చెప్పలేనివి హైకమాండ్తో చెప్పండి. సీఎల్పీ మీటింగ్లో ఎమ్మెల్యేలతో సీఎం రేవంత్ రెడ్డి. సపరేట్ మీటింగులు పెడితే జనాల్లోకి తప్పుడు సంకేతాలు, స్థానిక ఎన్నికలకు సిద్ధం కండి. పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేద్దాం. తొంభై శాతం పంచాయతీలను ఏకగ్రీవం చేసే బాధ్యత ఎమ్మెల్యేలదే. కొంతమంది నా దగ్గరికి పైరవుల కోసం వస్తున్నారు, ఎలాంటి పైరవులు తన దగ్గర నడవాయని సీఎం స్పష్టీకరణ. ఎమ్మెల్యేలు మంత్రుల మధ్య గ్యాప్ ఉండొద్దు, దీపాదాస్ మున్షి. రహస్య సమావేశాలు పెడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక. హైదరాబాద్ జూబ్లీహిల్స్లో ఎంసీఆర్హెచ్ఆర్జీ సెంటర్లో గురువారం జరిగిన సీఎల్పీ సమావేశంలో C M Revanth Reddy, deputy C M Bhatti, P C C chief Mahesh, Deepa Das Munshi. త్వరలో రెండు సభలు, కుల గణనపై సూర్యాపేటలో రాహుల్ సభ, ఎస్సీ వర్గీకరణపై మెదక్లో ఖర్గే సభ. రెండు మూడు రోజుల్లో పీసీసీ కార్యవర్గం, పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ వెల్లడి. ఢిల్లీకి వెళ్లిన C M, deputy C M, P C C chief. సమన్వయంతో ముందుకెళ్లండి, రాష్ట్ర నేతలకు కేసీ వేణుగోపాల్ దిశానిర్దేశం. కుల గణన రిపోర్ట్ అందజేసిన సీఎం రేవంత్ రెడ్డి. భేటీలో పాల్గొన్న state incharge Munshi, deputy C M Bhatti Uttam Kumar, P C C chief Mahesh Goud. దాదాపు రెండు గంటల పాటు మీటింగ్. పార్టీలను ఎవరు దాటినా ఉపేక్షించేది లేదని కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ రెడ్డి తేల్చి చెప్పారు. ఏదైనా సమస్య ఉంటే తన దృష్టికి తేవాలని, కానీ సపరేట్ మీటింగులతో పార్టీకి నష్టం కలిగించొద్దన్నారు. జూబ్లీహిల్స్లో ఎంసీఆర్హెచ్ఆర్జీ సెంటర్లో గురువారం సీఎల్పీ సమావేశం జరిగింది. ఇందులో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో పాటు పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రారంభమైన సమావేశం సాయంత్రం ఐదు గంటల దాకా సుదీర్ఘంగా కొనసాగింది. పార్టీలో ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలపై సమావేశంలో చర్చించారు. మీటింగ్లో ప్రారంభం కాగానే సీఎం రేవంత్ రెడ్డి పార్టీ ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను ఉద్దేశించి మాట్లాడారు. మీకేమైనా సమస్యలుంటే జిల్లా మంత్రి ఇన్ఛార్జి, మంత్రి, పీసీసీ చీఫ్, పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జీల్లో ఎవరికైనా చెప్పుకోవచ్చు. అవసరమైతే నాకు చెప్పండి. నాకు చెప్పలేని ఏమైనా ఉంటే హైకమాండ్ దృష్టికి తీసుకెళ్ళండి. నేనే స్వయంగా రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇప్పిస్తానని, అంతేగాని సపరేట్గా మీటింగులు పెట్టుకుంటే జనాల్లోకి తప్పుడు సంకేతాలు పోతాయి, దీనివల్ల మీతో పార్టీకి కూడా నష్టం జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. పార్టీలో మనమంతా కుటుంబ సభ్యులం, మన మధ్య నమ్మకం, నిజాయితీ ముఖ్యం. మన లీడర్ మైండ్ సెట్ ప్రకారం మనం నడుచుకోవాలి అని ఆయన సూచించినట్టు సమాచారం. మొదటిసారి గెలిచిన ఎమ్మెల్యేలు రెండోసారి గెలవడం అంత ఈజీ కాదని, ప్రజల కోసం కష్టపడి పనిచేస్తేనే భవిష్యత్తు ఉంటుందన్నారు. కాగా కొంతమంది తన దగ్గరికి పైరవుల కోసం వస్తున్నారని, తన దగ్గర పైరవులు నడవాయని సీఎం రేవంత్ రెడ్డి తేల్చి చెప్పారు. సమాచారం. పైరవులు చేస్తే జనాల్లో పలచబడతారనే విషయం గుర్తు చేసుకోవాలి. ఎస్సీ వర్గీకరణకు కులగణనను జనంలోకి తీసుకెళ్ళండి. బీసీ రిజర్వేషన్లపై రాబోయే పది రోజుల్లో బీసీ డెడికేషన్ కమిషన్ ప్రక్రియ పూర్తవుతుందని, లోకల్ బాడీ ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు.
పేదింటి విద్యార్థికి కలెక్టర్ సర్ప్రైజ్. పొద్దు పొద్దున్నే స్టూడెంట్ ఇంటి తలుపు తట్టిన యాదాద్రి కలెక్టర్ తనను తాను కలెక్టర్గా పరిచయం చేసుకొని అండగా ఉంటానని భరోసా. టెన్త్ ఎగ్జామ్స్ ముగిసే వరకు నెలకు ఐదు వేల సాయం చేస్తానని ప్రకటన. ఉన్నత చదువులకు కూడా తోడ్పడతానని హామీ. స్కూల్ వ్యాన్ కింద నలిగి చిన్నారి మృతి. స్కూల్ వ్యాన్ నుంచి దిగిన నర్సరీ స్టూడెంట్స్ అదే వ్యాన్ కింద నలిగి మృతి చెందింది. హైదరాబాద్ పెద్దంబర్పేటలో గురువారం ఈ ఘటన చోటు చేసుకుంది. రెండు వేల ఇరవై ఐదులో చంద్రయాన్ ఫోర్ వచ్చే రెండేళ్లలో భారత్ మూడు ప్రతిష్టాత్మక మిషన్లను చేపడుతుందని కేంద్ర మంత్రి జితేందర్ సింగ్ వెల్లడించారు. రెండు వేల ఇరవై ఆరులో చంద్రయాన్ ఫోర్ మిషన్ ప్రారంభించనుందని గురువారం మీడియాకు వెల్లడించారు. తొలి వన్డేలో నాలుగు వికెట్లతో ఇండియా విక్టరీ. ఇంగ్లాండ్తో తొలి వన్డేలో ఇండియా సూపర్ విక్టరీ సాధించింది. చేజింగ్లో శుభ్మన్ గిల్ ఎనభై ఏడు ముందుండి నడిపించడంతో నాలుగు వికెట్ల తేడాతో గెలిచి మూడు వన్డేల సిరీస్లో ఒకటి జీరోతో ఆధిక్యం దక్కించుకుంది. సింగరేణి డిపెండెంట్ ఉద్యోగాలకు లైన్ క్లియర్. వారసత్వ ఉద్యోగాలు ఏజ్ లిమిట్ను పెంచుతూ సర్కారు జారీ. నలభై ఏళ్లలోపు ఉన్న కార్మికులకు వారసులకు దక్కనున్న ఉద్యోగాలు. సింగరేణి పరిధిలో ఐదు వందల మందికి పైగా ప్రయోజనం. ఊర్ల నుంచి టౌన్లకు రాష్ట్రంలో శరవేగంగా పట్టణీకరణ. గ్రామాల నుంచి సిటీలకు పెరుగుతున్న వలసలు. పల్లెల్లో అరవై ఆరు లక్షలు, పట్టణాల్లో నలభై ఐదు లక్షల కుటుంబాలు. రాష్ట్రంలో అర్బనైజేషన్ రేట్ ముప్పై ఎనిమిది శాతం. ఇది జాతీయ సగటు కంటే ఏడు శాతం ఎక్కువ. రాష్ట్రంలో జనం పట్టణ బాట పడుతున్నారు. పల్లెలు వదిలి సిటీలకు వలసలు వస్తున్నారు. చదువులు, ఉద్యోగాలు, ఉపాధి కోసం టౌన్లకు చేరుకుంటున్నారు. గ్రామాల్లో వ్యవసాయం గిట్టుబాటు కాకపోవడం, ఆ పనులు చేసేటోళ్ళు తగ్గిపోవడం కూడా వలసలకు కారణమవుతున్నాయి. ఈ విషయాన్ని ఇటీవల ప్రభుత్వం విడుదల చేసిన కుల గణనలో సర్వేలో వెల్లడాయి. సర్వే రిపోర్టుల ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో కుటుంబాల సంఖ్య అరవై ఆరు లక్షలు కాగా పట్టణ ప్రాంతాల్లో కుటుంబాల సంఖ్య నలభై ఐదు లక్షల కంటే గ్రామీణ పట్టణ ప్రాంతాలకు మధ్య వ్యత్యాసం కేవలం ఇరవై ఒక లక్షల కుటుంబాలే. అంటే రాష్ట్రంలో పట్టణీకరణ శరవేగంగా జరుగుతుందని అర్థమవుతుందని, అందుకు తగ్గట్లుగానే రాష్ట్రంలో అర్బనైజేషన్ రేటు జాతీయ సగటు కంటే ఎక్కువగా ఉంది. తీన్మార్ మల్లన్నకు షోకాజ్ నోటీసులు. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడుతున్నట్టు మీపై ఎందుకు చర్యలు తీసుకోవద్దు? ఈ నెల పన్నెండులోపు వివరణ ఇవ్వండి, నోటీసులో ఆదేశించిన పీసీసీ క్రమశిక్షణ కమిటీ. ప్రాణాలకు తెగించి ప్రయాణం. అమెరికాలో ప్రవేశించిన తీరును గుర్తు చేసుకున్న ఇండియన్లు బతికి బయటపడతామనుకోలే. దారి వెంట డెడ్ బాడీలు, తిండి లేక అవస్థలు, కండ్ల ముందే సముద్రంలో గల్లంతులు, మెక్సికో బార్డర్ గుండా అమెరికాలో అడుగు. సంకెళ్ళు వేసి పంపినా మౌనమేనా? ఇండియన్స్ తరలింపులో అమెరికా అమానవీయ చర్యపై విశ్వగురు ఎందుకు మాట్లాడడం లేదు? ప్రతిపక్ష ఎంపీల ఫైర్. పార్లమెంట్ ఎదుట చేతులకు బేడీలతో నిరసన. ఆందోళనలో పాల్గొన్న ఖర్గే, రాహుల్, అఖిలేష్ ఎంపీలు. తెలంగాణ నుంచి పాల్గొన్న ఎంపీలు వంశీ, చామల, అనిల్, రఘురాం రెడ్డి.
ఇండియన్స్ పట్ల అమెరికా వ్యవహరించిన తీరుపై ప్రతిపక్ష ఎంపీలు మండిపడ్డారు. దేశ పౌరుల చేతికి సంకెళ్లు వేసి పంపినా మౌనంగానే ఉంటారా అని కేంద్రంపై ఫైర్ అయ్యారు. గురువారం పార్లమెంటు సమావేశాల సందర్భంగా మకర ద్వార్ వద్ద చేతులకు బేడీలు వేసుకుని ప్రతిపక్ష ఎంపీలు నిరసన తెలిపారు. దేశవ్యాప్తంగా కులగణన చేయాలి, చట్టసభలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి. ఆర్ కృష్ణయ్య. కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి, పార్లమెంట్లో వెంటనే బీసీ బిల్లు పెట్టాలని డిమాండ్. ఢిల్లీలోని తెలంగాణ భవన్లో ఓబీసీ నేషన్లో సెమినార్. యూజీసీ కొత్త రూల్స్తో విద్యార్థులకు నష్టం, రాష్ట్రాల హక్కులను హరించకుండా నిబంధనలను రూపొందించండి. కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్కు కేటీఆర్ విజ్ఞప్తి. మిడ్ మానేర్ మీదుగా రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జి వేయాలని మరో మంత్రి గడ్కరీకి రిక్వెస్ట్. యూజీసీ గైడ్లైన్తో వర్సిటీలకు ముప్పు, కేంద్రం తీరుతో అవి స్వయం ప్రతిపత్తి కోల్పోతాయి. వీసీల నియామకాన్ని గవర్నర్లకు అప్పగించడం ఏంటి? విద్యా కమిషన్ సదస్సులో వక్తల ఆందోళన. యూజీసీ పరిధి దాటుతుంది. జస్టిస్ సుదర్శన్ రెడ్డి. వర్సిటీలపై యూజీసీ జోక్యం తగ్గించుకోవాలి. ప్రొఫెసర్ హరగోపాల్. యూజీసీ ద్వారా వర్సిటీలపై కేంద్రం దాడి. ఆకునూరు మురళి. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. ఆశలను దోచుకున్నారు ఏజెంట్ల నమ్మకద్రోహం, జీవితమంతా దాచుకున్న డబ్బు ఉష్కాక్, అప్పులతో మరింత అగాధంలోకి. అమెరికా నుంచి వచ్చిన వారి దీనగాథలు ఇవి. అహ్మదాబాద్లో గురువారం విమానాశ్రయం నుంచి బయటకు వస్తున్న భారతీయులు. ఇండియా నుంచి అక్రమంగా సరైన పత్రాలు లేకుండా అమెరికాలోకి వెళ్ళిన వారిని ట్రంప్ అధికారంలోకి రాగానే విదేశాలు ఎవరైనా అమెరికాలో సరైన పత్రాలు లేకుండా వచ్చిన వారిని ట్రంప్ సంకెళ్ళు వేసి అమెరికా మిలిటరీ ఫ్లైట్లో వే ఎవరి దేశాల వారిని పంపిస్తున్నారు. అందులో భాగంగానే ఇండియాకు నూట నాలుగు మంది నిన్న అహ్మదాబాద్లో గురువారం విమానాశ్రయంలో దిగినారు. జాతీయ భద్రతకు ముఖ్యం డిపోర్టేషన్పై అమెరికా ఎంబాసీ. వలస చట్టాలను కఠినంగా అమలు చేయడం తమ జాతీయ ప్రజల భద్రతకు ఎంతో ముఖ్యమని ఢిల్లీలో అమెరికా ఎంబాసీ అధికార ప్రతినిధి ఒకరు స్పష్టం చేశారు. వలస చట్టాలను అమలు చేయడం అమెరికా విధానమని గురువారం తెలిపారు. అక్రమ వలసదారులకు సంకెళ్ళ, లోక్సభలో బగ్గుమన్న విపక్ష ఎంపీలు, అమెరికాతో మాట్లాడతామన్న కేంద్రం. నిన్న అమెరికా నుంచి ఇండియన్స్ నూట నాలుగు మందికి సంకెళ్ళు వేసి ఫ్లైట్లో తీసుకొచ్చి వదిలేసినందుకు విపక్ష ఎంపీలు పార్లమెంటు ముందు నిరసన తెలిపారు. బంగ్లాదేశ్లో మళ్లీ హింస, అవామీ లీగ్ నేతల ఇండ్లపై దాడులు, బంగబంధు మ్యూజియానికి నిప్పు.
గీత దాటొద్దు, సమస్యలుంటే పార్టీకి చెప్పండి, బహిరంగంగా మాట్లాడడం మంచిది కాదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరిక. స్థానిక ఎన్నికలు ప్రతిష్టాత్మకం, పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లండి. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు సీఎం దిశానిర్దేశం. ఆర్థిక పరిస్థితి అంత బాగలేదు, ఆదాయ వ్యయాల మధ్య అంతరం ఎక్కువగా ఉంది. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు ఆర్థిక మంత్రి భట్టి ప్రజెంటేషన్. కుల గణన వర్గీకరణపై భారీ బహిరంగ సభలు, ఈ రెండింటిని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని కాంగ్రెస్ నిర్ణయం. ఢిల్లీలో కేసీ వేణుగోపాల్తో రేవంత్, భట్టి, మహేష్ కుమార్ గౌడ్ ఉత్తమ్ భేటీ. పది రోజుల్లో గ్రూప్ వన్ ఫలితాలు. రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి నిర్వహించిన ప్రధాన పరీక్షల జవాబుపత్రాల మూల్యాంకనం ముగిసింది. అభ్యర్థులు సాధించిన మార్కులు ఆధారంగా ఒకటి పాయింట్ రెండు నిష్పత్తిలో మెరిట్ జాబితా వెల్లడించి టీజీపీఎస్సీ తుది పరిశీలన కొనసాగుతుంది. వారం పది రోజుల్లో ఫలితాలు వెల్లడించే అవకాశాలు ఉన్నాయి. అనంతరం ఆయా అభ్యర్థుల ధృవీకరణ పత్రాల పరిశీలన ఉంటుంది. గ్రూప్ వన్ ప్రధాన పరీక్షలకు ఇరవై ఒక్క వెయ్యి తొంభై మూడు మంది హాజరయ్యారు. దీని ప్రకారం ఒక్కో పోస్టుకు దాదాపు ముప్పై ఎనిమిది మంది పోటీపడ్డారు. వీసీల నియామక నిబంధనల మార్పు సమైక్య స్ఫూర్తికి విరుద్ధం, ఆ ప్రతిపాదనను ఉపసంహరించుకోవాలి. కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్కు కేటీఆర్ వినతి. ఏకపక్ష నిర్ణయాలు సరికావు, ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. కూరలు పండడం లేదు, అనూహ్య వాతావరణ మార్పుల ప్రభావం, పంట నష్టాలు, తగ్గుతున్న దిగుబడులు, ఉద్యాన శాస్త్రవేత్తల అధ్యయన వెల్లడి. గ్రామీణ స్థానిక సంస్థలపై ప్రత్యేక కమిషన్ నివేదికలో త్వరలో. గోదాములన్నీ మిగిలిన గన్నీలు, పదమూడేళ్లుగా మగ్గుతున్న లక్షల్లో రాబడి కోల్పోతున్న ఎనుమాముల మార్కెట్. గన్ని బ్యాగులు గోదాములన్నీ మింగాయా, అదెలా సాధ్యం అనుకుంటున్నారా? ఓ వివాదం, అధికారుల నిర్లక్ష్యం కలిస్తే ఇది అక్షరాల సాధ్యమైంది. రెండు వేల పన్నెండు సంవత్సరంలో జరిగిన ఓ వివాదం దానికి కారణమవగా ఆసియాలోని రెండో అతిపెద్దదైన వరంగల్లో ఎనుమాముల మార్కెట్లో లక్షల ఆదాయం కోల్పోతూ వస్తుంది. రైతులు గన్ని బ్యాగులు మార్కెట్కు పత్తి తీసుకొస్తే ఒక్కో దానికి ఇరవై చొప్పున వారికి చెల్లించాలని రెండు వేల పన్నెండులో రైతు సంఘాలు డిమాండ్ చేశాయి. పదహారు ఇవ్వాలని అధికారులు సూచించగా వ్యాపారులు, భారత పత్తి సంస్థ సిసిఐ అందుకు అంగీకరించలేదు. రైతులు ఇరవై ఐదు చెల్లించాల్సిందేనంటూ కోర్టును ఆశ్రయించడం. అదే జోరు వన్డేలో భారత్ శుభారంభం. తొలి మ్యాచ్లో ఇంగ్లాండ్పై విజయం. జడేజా, హర్షిత్ విజృంభణ, మెరిసిన గిల్, శ్రేయస్, అక్షర్.
వరుసగా రెండు టెస్టు సిరీస్లో పరాభవం తర్వాత పరిమిత ఓవర్లో క్రికెట్లో టీమిండియా దూసుకెళ్తుంది. బలమైన ఇంగ్లాండ్ జట్టును ఇప్పటికే టీ ట్వంటీలో మట్టి కరిపించిన భారత్ ఇప్పుడు వన్డేలోనూ చిత్తు చేసే దిశగా సాగుతుంది. మూడు మ్యాచ్ల సిరీస్ను రోహిత్ సేన ఘన విజయంతో ఆరంభించింది. బౌలర్లు సమిష్టిగా సత్తా చాటడంతో ఇంగ్లీష్ జట్టును రెండు వందల నలభై ఎనిమిది పరుగులకే కట్టడి చేసిన భారత్ లక్ష్యాన్ని సులువుగానే ఛేదించింది. బౌలింగ్లో రవీంద్ర జడేజా, హర్షిత్ రాణా అదరగొడితే బ్యాటింగ్లో శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్ హీరోలయ్యారు. శ్రేయస్ యాభై తొమ్మిది రన్స్, శుభ్మన్ గిల్ ఎనభై ఏడు రన్స్. ఒకే మ్యాచ్లో ఇద్దరు అరగ్రేటం. ఈ మ్యాచ్లో ఇద్దరు భారత ఆటగాళ్లు వన్డేలో అరంగేట్రం చేశారు. ఇంగ్లాండ్లో నాలుగో టీ ట్వంటీలో శివం దుబే స్థానంలో కంకషన్ సబ్స్టిట్యూట్గా అనుకోకుండా పొట్టి క్రికెట్లో అరంగేట్రం చేసిన హర్షిత్ ఇప్పుడు వన్డేలో అడుగుపెట్టారు. జట్టు యాజమాన్యం హర్షిత్ దీప్ను పక్కన పెట్టి అతన్ని ఆడించింది. తన తొలి టీ ట్వంటీలో మాదిరే తొలి వన్డేలో ను అతను మూడు వికెట్లు తీశారు. మరోవైపు యశస్వి జైస్వాల్ అవకాశం దక్కింది. ఇప్పటికే టెస్టులో ఓపెనర్గా తన స్థానాన్ని సుస్థిరం చేసుకుని టీ ట్వంటీలో అరంగేట్రం చేసిన యశస్వి ఇప్పటికే వన్డేలోకి వచ్చాడు. అయితే తొలి మ్యాచ్లో అతను నిరాశపరిచాడు. పదిహేను పరుగులకే అవుట్ అయ్యాడు. ఉత్తమమైన ఆట ఎలా రాబట్టాలో తెలియాలి. రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో సచిన్, అంజలి, సారా. ఆంధ్రప్రదేశ్కు పసిడి పసిడితో పసిడి పతకంతో మణికంఠరాజు, దివ్యసాయి. లంక రెండు వందల ఇరవై తొమ్మిది బై తొమ్మిది ఆస్ట్రేలియాతో రెండో test. Badminton three into fifteen score క్వార్టర్లో Shrivalli. Northern super chargers sun Risers సొంతం. ఐసీసీ అవార్డు రేసులో త్రిష. దశాబ్దం తర్వాత వెస్టిండీస్తో ఆసీస్ టెస్ట్ సిరీస్ సెమీస్లో సాకేత్ జోడీ. వన్డేలకు స్టాయినిస్ వీడ్కోలు.